అందరికీ నమస్కారం. గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వానల వల్ల తెలంగాణ కామారెడ్డి, నిజామాబాద్, సంగారెడ్డి, మెదక్ డిస్ట్రిక్ట్లలో విపరీతమైన వాన ఉంది. కామారెడ్డిలో కనీవిని ఎరుగని ఎప్పుడూ కూడా గత 25 సంవత్సరాల నుంచి కురవనటువంటి వర్షం కురుస్తూ ఉంది. కామారెడ్డి ఎల్లారెడ్డి డివిజన్ నాగిరెడ్డిపేటలోని ట్రైబల్ గర్ల్స్ స్కూల్లో దాదాపు 200 నుంచి 300 మంది విద్యార్థులు దాంట్లో ఫ్లడ్స్లో ఉంటే, అక్కడ ఉన్నటువంటి డిఆర్ఎఫ్ టీం కానివ్వండి, లోకలైట్స్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, వాళ్ళని సురక్షితంగా కూడా చేర్చారు అని చెప్పి నాకు ఫోన్స్ రావడం జరిగింది. వాళ్ళని ప్రత్యేకంగా డిఎస్ఐ తరఫున పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, <clears throat> మెదక్ డిస్ట్రిక్ట్లలో ఉన్నటువంటి DSFI team ఎక్కడికక్కడ పూర్తిగా అలర్ట్గా ఉండి, ఎప్పటికప్పుడు ప్రభుత్వంతో మమేకమై ప్రభుత్వానికి తోడుగా ఉండి, పోలీస్ పర్సన్స్ కానివ్వండి, డిఆర్ఎఫ్ కానివ్వండి, మీకున్న ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎవరైనా ఆపదలో ఉంటే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు చేసో లేదా రీహాబిలిటేషన్ సెంటర్స్కో చేరవలసిందిగా కోరుతా ఉన్న ప్రతి ఒక్కరిని కూడా. కొన్ని తాండాలు పూర్తిగా దాదాపు 8-10 ఫీట్లలో నీళ్లు నిండిపోయి ఫ్లడ్స్ పూర్తిగా ఎఫెక్ట్ అయినాయి. రేపు ఉదయం గడిస్తే కానీ నేషనల్ హైవేస్ చాలా మటుకు కనెక్టివిటీ తెగిపోయింది. అదేవిధంగా రైల్వే ట్రాక్స్ కూడా చాలా చోట్ల దెబ్బతిన్నాయి కాబట్టి రేపు ఉదయం గడిస్తే కానీ మన క్లియర్ ఇన్ఫర్మేషన్ రాదు. ఇప్పటికిప్పుడు నేను ఇమీడియట్గా డిఎస్ఎఫ్ఐ టీంని ఏం చెప్తా ఉన్నా అంటే, <clears throat> ఇమీడియట్గా ప్రజలకు అందుబాటులో ఉండండి, విద్యార్థులకు అందుబాటులో ఉండండి. ఏ కొద్దిగా విషయం కూడా మీకు డౌట్గా ఉంటే కన్సర్న్ పోలీస్ ఆఫీసర్స్ కానివ్వండి, రెవెన్యూ ఆఫీసర్స్ కానివ్వండి, తెలియజేసి ఇమీడియట్గా వాళ్ళకి సురక్షిత ప్రాంతాలకు తరలించే ఒకటి సహాయ చర్యలో పాల్గొవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇంకా ఏమైనా అర్జెన్సీ ఉంటే నాకు కూడా మీరు కాల్ చేయొచ్చు. Thank you.